ఆశా కార్యకర్తలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అధికారుల పని ఒత్తిడి తగ్గించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముట్టడి నిర్వహించారు.
ఈ ముట్టడిని ఉద్దేశిస్తూ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీ రాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల పద్మ, సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ మాట్లాడుతూ ఎన్నికల ముందు చిరుద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి నేడు కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. ఆశా కార్యకర్తలకు తల్లికి వందనం మరియు కుటుంబంలో వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్, వికలాంగ పెన్షన్, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్స్కి గర్భిణీ నమోదుల టార్గెట్ పెట్టరాదని, టార్గెట్లు చేయకపోతే శాలరీలు వేయమనే అధికారుల వేధింపులు ఆపాలని, టీబీ, లెప్రసీ, ఎన్సీడీ లాంటి ఆన్లైన్ లింకులతో సర్వేలు, ఫీవర్ సర్వేలు ఆపాలని, ప్రభుత్వం నాసిరకమైన ఫోన్లు మార్చి కొత్త ఫోన్లు ఇవ్వాలని, ఆన్లైన్ రికార్డులు నమోదు, రివ్యూలు ఆపాలని, ఆశాల చేత చేయిస్తున్న అదనపు పనికి అదనపు వేతనం చెల్లించాలని, ప్రతి నెల జిల్లా అధికారులతో జాయింట్ మీటింగ్ పెట్టి సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. సంక్షేమ పథకాల అమలుకు ఆటంకంగా ఉన్న సిఎఫ్ఎంఎస్ నమోదును రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మార్పు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని హెచ్చరించారు. ధర్నా చేసిన ప్రతిసారి అధికారులు అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం మినహా ఆచరణలో పరిష్కారం కనబడడం లేదని, ఇది మిలిటెంట్ పోరాటాలకు దారితీస్తుందని హెచ్చరించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా డిఎంఎన్హెచ్ఓ నరసింహనాయక్కు అందించగా ఆయన స్పందిస్తూ ఆశా కార్యకర్తలకు టార్గెట్లనేవి ఏవి ఉండవని, అధికారులు ఎవరైనా టార్గెట్లు విధిస్తే చర్యలు తీసుకుంటామని, సంక్షేమ పథకాల అమలు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అంకాడి పద్మావతి, నగర అధ్యక్షురాలు భారతి, నాయకులు లక్ష్మి, వరలక్ష్మి, నాగలక్ష్మి, వేణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లాలో డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ దగ్గర జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లందరూ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ, అలాగే స్థానిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆశా వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు, ఆ తల్లికి వందనం కానీ, ఇంటి లోన్ కానీ, ఇంటి స్థలం కానీ, ఇంట్లో ఉన్న అత్తగారికి కానీ మామగారికి కానీ పెన్షన్ కూడా రావడం లేదు. వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు, ఈ కూటమి ప్రభుత్వం ముందు వచ్చే ముందు ఆశా వర్కర్లందరికీ సమస్యలు పరిష్కరిస్తామని, ఆశా వర్కర్లకి మట్టి ఖర్చులు 20,000 ఇస్తామని, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, వయో పరిమితి 62 సంవత్సరాలు పెంచుతామని టీవీల్లోకి పరిమితం చేశారు.
డిసిప్లిన్ ఉండదు మీకు.
కానీ ఇంతవరకు జీవోలు ఇవ్వలేదు. మాకేవైతే జీవోలు అమలు చేయాలో అవన్నీ కూడా వెంటనే అమలు చేయాలి.
మీకు అందరికీ కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా సంక్షేమ పథకాలు అనేవి రావట్లేదు అనేది మెయిన్గా చెప్తున్నారు. మనకి ఎవరికైనా గవర్నమెంట్ నుంచి జీతం లాగా అంటే ఏదో రకంగా మనకి సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా మనము డబ్బులు తీసుకున్నట్లయితే మరి సంక్షేమ పథకాలు అనేది ఎక్కడ అమలు కావట్లేదు. ఆ ఏరియాలో ఉండేవాళ్ళు ఉంటారు, మీరు పబ్లిక్తో మమేకమై ఉంటారు. ఇమ్యునైజేషన్ చేయించుకుని పిల్లలు కానీ లేకపోతే గర్భిణీ పిల్లలు కానీ 100% నమోదు చేయడానికి మీ వంతు సహకారం మీరు 100% చేయండి చాలు.
ఆశా వర్కర్లకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి, అలాగే పని ఒత్తిడి తగ్గించాలని, ఏఎన్ఎంలుగా ఉన్నటువంటి ట్రైనింగ్ లేనటువంటి ఆశా వర్కర్లని ఏఎన్ఎంలుగా ప్రమోట్ చేయాలని చెప్పి, లేదా ఏఎన్ఎం పోస్టులు తీసేటప్పుడు ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు డిఎంఎన్హెచ్ ఆఫీస్ ముందు కాకినాడ జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు అందరూ పాల్గొని ధర్నా చేయడం అనేది జరిగింది. అయితే ఈ ధర్నాలో డిఎంఎన్హెచ్ గారు వచ్చారు, మాట్లాడారు. కానీ మేము చెప్పేది ఏంటంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఆప్షన్లో వస్తుందా అని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ ఎందుకు వస్తుంది? అది గవర్నమెంటే పెట్టింది. పిఎఫ్ఎంఎస్ కోడ్ ద్వారా జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయలేము అని చెప్తున్నారు. అసలు పిఎఫ్ఎంఎస్ కోడ్ ద్వారా జీతాలు ఇవ్వండి అని మేమేం అడగలేదు, ఆశా వర్కర్లు ఏం అడగలేదు. మాకు కనీస వేతనాలు ఇవ్వండి, పెరిగే ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వండి, కనీస వేతనాలు 26,000 ఇమ్మని అడుగుతున్నాం. ఖాళీలుగా ఉంచి ప్రభుత్వ ఉద్యోగులు రాయితీలు ఇస్తుందా లేదా సంక్షేమ పథకాలు అమలు చేస్తారా అనేది తేల్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు 1400-1500 మంది ఆశా వర్కర్లు పాల్గొని విజయవంతం చేశారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. వైద్య వృత్తిలో కొనసాగుతున్న ప్రభుత్వ, ప్రైవేట్ వైద్యుల సర్టిఫికేట్స్ రెన్యువల్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత సరళీకృతం. Andhra Pradesh medical council chairman doctor Sriharirao వెల్లడి. సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాన్ని ముట్టడించిన ఆశా కార్యకర్తలు. ఆశా కార్యకర్తలకు పని ఒత్తిడి తగ్గించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కాకినాడలో యువత పోరు కార్యక్రమం. కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి ఆధ్వర్యంలో కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టిన వైసీపీ శ్రేణులు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.